అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని శ్రీ సత్యసాయి water సప్లై కార్మికులు 11వ రోజు మోకాళ్లపైన కూర్చొని ప్రభుత్వానికి నిరసన కార్యక్రమాన్ని తెలిపారు. ఈ సందర్భంగా సత్యసాయి water సప్లై కార్మికుల నాయకుడు రాఘవేంద్ర ఆచారి మాట్లాడుతూ, సత్యసాయి water సప్లై కార్మికులు గత 11 రోజుల నుండి ఆందోళన చేపడుతున్న ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ అధికారులు కానీ తమ సమస్యలు పట్టించుకోవడం లేదని, 6 నెలలుగా జీతాలు లేక తాము అనేక ఇబ్బందులు పడుతుంటే ఇప్పటికైనా అధికారులు తమ సమస్యను పరిష్కరించాలని, అందుకోసమే 11వ రోజు కూడా మోకాళ్లపైన నిరసన వ్యక్తం చేస్తున్నామని సత్యసాయి water సప్లై కార్మికులు రాఘవేంద్ర ఆచారి పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో సత్యసాయి water సప్లై కార్మికులు పాల్గొన్నారు.
We want, we want, we want Sathya Sai కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. 6 నెలల జీతాలు వెంటనే, 6 నెలల జీతాలు వెంటనే. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want.
Sathya Sai కార్మికులు ఈరోజు జిల్లా మొత్తం 11వ రోజు నిరసన తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ నిరసన వినూత్న నిరసన మోకాల మీద నిలబడే చేస్తున్నాము. అదేవిధంగా సత్యసాయి కార్మికులు 11వ రోజు అయినా కూడా సమ్మె కొనసాగుతుంది. బోర్డు అధికారులు కానీ జిల్లా కలెక్టర్లు, ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, ఇద్దరు కలెక్టర్లు ఉన్నా కూడా సత్యసాయి కార్మికులను ఆదుకోలేకపోతున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తీరుస్తారనుకున్నాము, సమస్యలు పెరుగుతున్నాయి తప్ప సమస్యలు తీర్చేవారు కనుమరుగవుతున్నారు. అదేవిధంగా ఈ సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బండారు శ్రావణిశ్రీ గారు కూడా మా సత్యసాయి కార్మికుల పైన శ్రద్ధ ఉంచి ట్రస్ట్ వాళ్ళు, అదేవిధంగా సింగనమల ఎమ్మెల్యే గారు మన కూటమి ప్రభుత్వంతో మాట్లాడి మా వేతనాలు ఇప్పించే విధంగా చూడాలి. అదేవిధంగా 600 గ్రామాలకు మంచినీటి సరఫరా ఆగిపోయినా కూడా ప్రభుత్వ అధికారులకు ఎటువంటి చలనం కూడా లేకపోతుంది. అదేవిధంగా ప్రజలు సత్యసాయి కార్మికులకు ఫోన్లు చేసి మాకు నీళ్ళు రాలేదని అడుగుతున్నారు, కానీ జిల్లా అధికారులను అడగలేకపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మా సత్యసాయి కార్మికులు కూడా అధిక వాళ్ళకి ఫోన్లు జిల్లా అధికారులకు ఫోన్ చేపించి అడగవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వము ఎన్నోసార్లు మీ సమస్య తీరుస్తాం, సమస్య తీరుస్తాం అంటున్నారు తప్ప మన రాష్ట్ర సీఎం గారికి చెప్పినా కూడా ఏమి పట్టించుకోని పరిస్థితి పాపాన పోలేదు. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి, అదేవిధంగా మన ఎంపీ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా జిల్లా మొత్తం ఎమ్మెల్యేలు అందరికీ ఇచ్చినా కూడా వారికి ఎటువంటి స్పందన లేకుండా పోతుంది. అంటే సత్యసాయి కార్మికులు ఉండాలా బతకాలా పోవాలనేది కూడా ఆలోచన లేకుండా ఉన్నారు. ఆ 6 నెలల వేతనాల గురించి అడుగుతాను కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకు నిర్లక్ష్యం, ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది? అదే కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ రోజు మీరు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు 3 నెలలు, మీరు 3 నెలలు, 6 నెలలు కొనసాగుతుంది. మాకు ఈ సమస్యని ఇట్లే వృద్ధుతం చేయాలా, ఎట్లెట్లా మీరు మాకు సమస్యలు తీరుస్తారా లేదని అడుగుతున్నాము. రాష్ట్ర సీఎం గారు మా పైన దృష్టి సారించి మాకు వెంటనే నిధులు విడుదల చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా నారా లోకేష్ గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదిగో చూస్తామంటున్నారు తప్ప ఏమి చేయలేని పక్షాన పోతున్నారు. అంటే మమ్మల్ని ఎక్కడ తీసిపోయి తోయాలనుకుంటారో ఆలోచన చేయండి. అదేవిధంగా జిల్లాలో మొత్తం అన్ని చోట్ల నిరసన కార్యక్రమం, వినూత్న నిరసనలు జరుగుతున్నాయి. ఈ నిరసనల పైన జిల్లా యంత్రాంగం ఏం చేస్తుంది? అదేవిధంగా పని చేయకపోతే వాడిని సస్పెండ్ చేయి, వీళ్ళని సస్పెండ్ చేయి అంటాను తప్ప యంత్రాంగము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ చైర్మన్ అయినా కూడా పట్టించుకున్న పరిస్థితులు లేరు. వీళ్ళు ఎందుకు మా పైన ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? అయ్యా జిల్లా కలెక్టర్లు గారు, మా పైన శ్రద్ధ చూపి సత్యసాయి కార్మికులను ఆదుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ప్రాజెక్టును నిలబెట్టే కూడా మీరు శ్రద్ధ వహించాలని కోరుతున్నాము. అదేవిధంగా మా సమస్యలు తీర్చు ఈ ప్రాజెక్టులో చాలా పరికరాలు పనికి రాకుండా పోతున్నాయి, ఈ ఎక్విప్మెంట్స్ లేకుండా పోతున్నాయి. దీనికి బోర్డు ఖర్చు పెట్టే పరిస్థితులు లేరు. బోర్డు ఎస్సీ గారు ఇంతవరకు ఎక్కడైనా పోయి మాట్లాడే దాఖలాలు కనపడలేదు. సత్యసాయి కార్మికులు ఆ 11వ రోజు కొనసాగుతున్నా కూడా ఏ సైటుకు వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తాం, మేము మాట్లాడుతున్నాం యంత్రాంగంతో అని చెప్పి ఒక్క మాట చెప్పలేకపోతున్నారు. అంటే ఎంత ఇంత ముద్దు నిద్ర వహిస్తున్నారు? అంటే మీరు రిటైర్ అవుతున్నారు, మీకు నాకేం లేదు ఈ సమస్య, వచ్చిన వాళ్ళు చూసుకుంటారనే ఉద్దేశంతో ఉన్నారా? ఎట్లెట్లా? సో బోర్డు ఎస్సీ ఎస్ఎన్ బాషా గారు స్పందించాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వమైన మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు నిధులు వెంటనే కొనసాగించాలి, మాకు నిధులు వెంటనే విడుదల చేసి కార్మికుల సమస్యలు తీర్చాలని కోరడమైనది.